వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ జడ్జ్ చూస్తే కోర్టులోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళకూడదు.
ఓకే.
ఏంటి మేడం ఇక్కడ ఆపారు?
టీ తాగి వెళ్తాం.
ఓకే.
అయితే నాకు గ్రీన్ టీ.
Oh sorry madam.
Lemon tea.
నాకు బ్లాక్ టీ. అన్ని టీలు ఇక్కడ ఉండవమ్మా.
నీళ్ళ టీనే దొరుకుతుంది, వెళ్ళి కూర్చోండి.
ఆ మాత్రం దానికి ఎందుకు ఇక్కడ ఆపడం మరి?
2 గంటలు ఈ మొత్తం డాబా మన చేతిలో ఉండాలి. అందరినీ పంపించండి.
ఏమైందమ్మా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
వాళ్ళంత సాక్షులు కాదు, మనం మాట్లాడినంత సీక్రెట్ కెమెరాలతో రికార్డ్ చేశారు.